అందరూ ఒక్కటై ఓడగొట్టింది కాబట్టి మీరందరూ నన్ను గెలిపిస్తారు కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలు మీ ధైర్యంతో పోటీ చేస్తున్నాను. మీరు గెలిపిస్తారని నమ్మకంతో మాత్రమే నేను పోటీ చేస్తున్నా. ఆలోచించండి, ఎవరు ఒక్కటైతే గెలుస్తారు. పన్నెండు శాతం ఉన్నోడు ధైర్యంగా మాట్లాడితే ఎనభై శాతం ఉన్న హిందూ సమాజం నా వెనుక ఉందని చెప్పి నాకెంత ధైర్యం ఉండాలన్నా, నేనెంత రెచ్చిపోవాలన్నా ఇలా కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఇలా అంతమందికి ఇచ్చినాడక హిందుగాళ్ళు బొందుగాలు అన్నాడు. హిందుగాళ్ళు బొందుగాలంటే ఏం చేసిరన్నా మీరు అందరూ ఇసుకపోయి బొంద పెట్టిరన్నా, మళ్ళా వచ్చిందన్నా కేసీఆర్ సేమ్ అదే మాట్లాడుతున్నా. ఇలా యువత ఆలోచించాలి. నేను రెచ్చగొట్టలేనన్నా, ఇప్పటిదాకా మాట్లాడలే అన్నా, కానీ కేసీఆర్ మాట్లాడిన తర్వాత కేసీఆర్ నువ్వు వదిలిపెట్టే పరిస్థితి లేదు. అరే నన్ను పోరాడన్నాక బండి సంజయ్ గారితో ఏమైతుంది అన్నాడు నన్ను. బండి సంజయ్ కరీంనగర్ లో పుట్టిన బిడ్డ, కరీంనగర్ గడ్డ మీద పెరిగిన బిడ్డ బండి సంజయ్. ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ను ఈ తెలంగాణ మీ గన్నేరువరం ప్రజలను మోసం చేస్తుంటే, రాసి రంపాన పెడుతుంటే గల్లబట్టి బయటికి గుంజుకొచ్చి ధర్నా చౌక్లో నిలబెట్టిన వ్యక్తి మీ బండి సంజయ్ యొక్క మీ బండి సంజయ్ అన్న. ఇలా కేసీఆర్ గడిలు బద్దలు కొట్టింది ఇలా నేనక్క. ఇలా మళ్ళా ఇద్దరు వస్తున్నారు. వాళ్ళిద్దరు కేసీఆర్ కు దోస్తులే, కేసీఆర్ కు చుట్టమే. ముగ్గురం పోటీ చేస్తున్నాం. ఒక ఆయన వినోద్ రావు, ఇంకో ఆయన రాజేందర్ రావు. వీళ్ళిద్దరు కేసీఆర్ కు చుట్టమే. వాళ్ళు ఎవరు గెలిచినా ఏం కాదని కేసీఆర్ అంటున్నాడు. కానీ బండి సంజయ్ మాత్రం గెలవద్దు అంటున్నాడు. ఇలా వాళ్ళు వందల కోట్లు ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు. కానీ మీ బండి సంజయ్ వందల కేసులు మీ కోసం వేస్తున్నాడు. వాళ్ళు వందల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా వేల కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. మీ బండి సంజయ్ మీకోసం వేల కోట్ల వేల కేసులు మీ చేసుకోవడానికి బండి సంజయ్ ఉన్నాడు. వాళ్ళు గరీలకు వారసులు. బండి సంజయ్ మీ గరీబోని బిడ్డ. ఆలోచించని గరీలకు వారసులు ఏమన్నా, ఇలా గరీబోని బిడ్డ కావన్నా. రేపు మీకు ఆలోచన సిఆర్ఎఫ్ ఫండ్స్ నాలుగు వందల కోట్లు పట్టుకొచ్చిన, గ్రామీణ సడక్ యోజనకు పైసలు పట్టుకొచ్చిన, ఇట్లా అనేక నిధులు నేను తీసుకొస్తే ఇలా బండి సంజయ్ ఏం చేయలేదు ఏం చేయలేని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా రాముని గుడి కట్టించినాక మీ అందరికీ అక్షింతలు వచ్చినాయి కదా, వచ్చినాయి కదా. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే అక్షింతలట రేషన్ బియ్యం అంటున్నారు. మీరు గుడికి పోతే అయ్యగారు అక్షింతలు వేస్తే ఇవి రేషన్ బియ్యమా, ఇవి బాస్మతి బియ్యమా, ఇవి చేసిన బియ్యం అంటారు అక్క మీరు? బియ్యం బియ్యమే అవునా కదా? రేషన్ బియ్యం మన కేసీఆర్ సార్ నట్టెట్ల ముంచి మళ్ళీ ఇప్పుడు దొంగ నాటకాలు ఆడతాను, గద్దము పెట్టుకొని మళ్ళీ వస్తాను కేసీఆర్ సార్. నేను అంటాను ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం కట్టుకోవడం అంట తప్ప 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 కాదేం కాదు కదా అక్క. మీకు అయోధ్యలో రామ మందిరమే తెలుసు. అది గుడి కట్టడానికి మా కార్యకర్తలు వందల మంది చచ్చిపోయారు అక్క. కాల్చిన చచ్చిపోయారు వాళ్ళందరూ. మరి కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోయారా, బీఆర్ఎస్ వాళ్ళు చచ్చిపోయారా? చచ్చిపోయింది ఎవరు? మేమే చచ్చిపోయారు, మా కార్యకర్తలు చచ్చిపోయారు. ఇలా గుడి కట్టినాక గుడి కట్టినాక రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రోజు మీరందరూ పూజలు చేసిరా లేదా? గుళ్ళల్లో మీ భక్తులు పూజలు చేసిరా లేదా? చేసేది కదా. చేసినప్పుడు ఇంత పులిహోర ప్రసాదం చేసుకున్నారా లేదా? చేసుకున్నారు కదా. మరి కేసీఆర్ ఏమంటుంది తెలుసా? నేనా బాగా సంపచ్చింది గట్టిగా. ముంగట తుర్కోలు ఉన్నారు కొంతమంది, వాళ్ళని చూసి ఏమంటారంటే ఏముంది గిట్ల గిట్ల కలిపి పసుపుల బియ్యంలో పసుపులంతా అక్షింతలు అవుతాయా అంటాడు. మరి పసుపుల బియ్యంలో పసుపు కలిపితే అక్షింతలు కావా? కావా? ఇంకా పులిహోర తింటే కడుపు నింపుతుందా అంటాడు. నేనన్నా నువ్వు గిట్ల గిట్ల గ్లాసులో సోడాల మందులతో పెగ్గు కాదా? అవుతుందా కాదా? నీకు ఈ పులిహోర కడుపు నింపుతుందా అనే నీకు ముంగట ఫుల్ బాటిల్ పెట్టుకోవాలి, గ్లాసు పెట్టుకోవాలి, పురుగు బొక్క కంకాలే, లెగ్గు పీసు తింటేనే నీకు కడుపు నింపుతుంది. పులిహోర ప్రసాదం ఆలోచనక మన దేవుని ప్రసాదాన్ని ఇలా కించ మీరు చేసుకున్న పులిహోర ప్రసాదాన్ని ఇలా కించపరిచినట్టే రాముల వారిని కించపరిచినట్ట కాదా? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసుకున్న లైట్ల పైసలు కానీ, ఆ పోల్ పైసలు కానీ, చెట్ల పైసలు కానీ, బియ్యం పైసలు కానీ, వ్యాక్సిన్ పైసలు కానీ, ఇట్లా అన్ని పైసలు నరేంద్ర మోడీ గారు ఇస్తే మొన్నటిదానిగా కేసీఆర్ సార్ పెట్టుకున్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు ఫోటోలు. నరేంద్ర మోడీ గారి ఫోటో మాత్రం ఏడ పెట్టరక్కయ్యాల. ఇలా అటువంటి వ్యక్తి ఈ దేశాన్ని కాపాడుతున్నాడు. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి లేకుంటే ఈ దేశంలో ఎవ్వరు బతికే స్థితిలో లేరు. ఒకరికి పాకిస్తాన్ వస్తాడు, ఒకరికి బంగ్లాదేశ్ వస్తాడు, ఈ దేశం సర్వనాశనం అయిపోతుంది, కుక్కలు చింపిన విస్తరణకైతుంది. నరేంద్ర మోడీ గారి కుటుంబం లేదక ఈ గన్నేరువరం ప్రజలే నా కుటుంబ సభ్యులు అని చెప్తారు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలే నా కుటుంబ సభ్యులు అని చెప్తారు, ఈ దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు అని చెప్తారు. రేపు ఆయన పదవి పోతే, ఆయన పదవి పోతే ఆయన జబ్బకు సంచేసి ఇంట్లోకెళ్ళి పోతాడు తప్ప టిప్పర్లు పెట్టి, లారీలు పెట్టి, బ్యాంకు చెక్కులు కానీ సామాను కానీ తీసుకుపోడక. ఒక్కడే వ్యక్తి పేదోడు, ఆయన పదవి పోతే జబ్బకు సంచేసి ఇంట్లోకెళ్ళి పోతాడు తప్ప ఆస్తులు ఇవ్వక, ఆయన ఆస్తులు డిపాజిట్ ఐదు లక్షలు కూడా ఇవ్వక. ఇవ్వాల ఎందుకు సేవ చేస్తున్నాక? పేదల కోసం చేస్తున్నాడు. పేదోడు కాబట్టి సేవ చేస్తున్నాడు. ఉదయం లేస్తే ఇలా పేదోళ్ళు వాళ్ళ అమ్మతో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి అటు పోయినప్పుడు ఉదయం లేస్తే పేదోళ్ళు ఇలా బాత్రూంలో చెంబులు పట్టుకొని ముంతలు పట్టుకొని రోడ్డు మీద పోయే పరిస్థితి ఉందని చెప్పి బాత్రూమ్లు కట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇంటికి వచ్చినాక నీళ్లున్నాయి, ఇంటికి వచ్చినాక నీళ్లున్నాయి, అరే నీళ్లు లేకుండా ఎట్లా అని చెప్పి ఇంటింటికి నల్లా పెట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏమి ఇయ్యలేట, గాడి గుడ్డిచ్చినట. నేనన్నా నువ్వు ఆరు గ్యారెంటీలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలే, కానీ గాడిది గుడ్డిచ్చినవు మాకు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇయ్యలే, కానీ గాడిది గుడ్డిచ్చినవు మాకు. రైతులకు న్యాయం చేస్తా అని చేయలే, గాడిది గుడ్డిచ్చినవు మాకు. అందుకే అందరూ అనుకుంటున్నా ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తా, గాడిది గుడ్డు గుర్తా. రేపు బ్యాలెట్ బాక్స్ లో బ్యాలెట్ బాక్స్ లో గాడిది గుడ్డు కోటేసినా చెయ్యి గుర్తు కోటేసినా ప్రజల లోపల ఏదో చర్చ జరిగే పరిస్థితి వచ్చింది కదా. ఇలా వార్తలు వచ్చిన నరేంద్ర మోడీ గారు ఒక్కసారి వచ్చాడు. నరేంద్ర మోడీ గారు పేదోడక, ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు. నరేంద్ర మోడీ గారు ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి కాబట్టి, పేదోళ్ళ కష్టాలు తెలిసిన కాబట్టి, వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మ దగ్గర ఉండి చదువుకున్నాడు కాబట్టి, ఇలా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ దగ్గర పెరిగింది కాబట్టి, పేదరికం నుంచి వచ్చింది కాబట్టి, ఇలా పేదోళ్ళ కష్టాలు తెలుసు కాబట్టి ఈ దేశంలో పేదోళ్లకు సంక్షేమ పథకాలు ఇస్తున్న మహానుభావుడు నరేంద్ర మోడీ. బియ్యం ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ. ఇలా తిన్న తర్వాత కనీసం ఉపాధి ఉండాలని చెప్పి ఇలా వంద రోజుల పని గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మహిళలకు సేవ చేయాలి, మహిళలకు సహకరించాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించిన వ్యక్తి ఇలా నరేంద్ర మోడీ గారు. ఇలా గ్రామాల్లో రోడ్లు కానీ అన్ని కానీ ఇలా సుఖంగా ఉండాలి, ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారు మీకోసం పనిచేస్తే ఇలా కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర మోడీ గారిని ఏ విధంగా తిడుతున్నారో ఒక్కసారి ఆలోచించడక. ఇలా నరేంద్ర మోడీ గారు పేదోడు కాబట్టి పేదోళ్ళ గురించి ఆలోచిస్తారు, కాంగ్రెస్ వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి పెద్దోళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇది దేశానికి సంబంధించిన కాక నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. నరేంద్ర మోడీ గారు లేకుంటే నిజంగా చెప్తున్న బతకలేం. ఇలా రైతులు ఉన్నారు ఇక్కడ. ఇలా ఇలా యూరియా బ్యాగు మీకు ఎంత వస్తుంది, అసలు రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, సబ్సిడీ ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. ఇలా డిఏపి బ్యాగు అసలు రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, సబ్సిడీ ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. ఇలా మద్దతు ధర ప్రధానమంత్రిని చేయండి, పువ్వు గుర్తు కోటేయండి. ఐదు సంవత్సరాలు, మిగతా ఐదు సంవత్సరాలు కూడా మీకు ఫ్రీ బియ్యం ఇస్తా అని చెప్పి మొన్ననే ప్రకటించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అన్న విషయం గుర్తుంచుకోండి. మీకు వ్యాక్సిన్ ఇచ్చిందక్క, కరోనా మంది ఇచ్చిందా లేదా? మీకు మీరు పైసలు కట్టిండ్రు ఎవరన్నా? ఒక్క రూపాయన కట్టిండ్రు ఎవరన్నా? ఒక్క వ్యాక్సిన్ ఎన్ని ఎన్ని ఇంజక్షన్ తీసుకున్నారు? మూడు తీసుకున్నారు కదా, రెండో మూడో తీసుకున్నారు కదా. ఒక్క ఇంజక్షన్ రేటు వెయ్యి, ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఇలా నరేంద్ర మోడీ గారు ఏం చేశారు? అరే గన్నేరువరంలో పేదోళ్ళు ఉన్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళు ఉన్నారు, ఈ దేశంలో పేదోళ్ళు ఉన్నారు, ఈ ఇంజక్షన్ తీసుకోకుండా చచ్చిపోతారు, కాబట్టి తీసుకునే స్థితిలో లేరు, అన్ని పైసలు వాళ్ళ దగ్గర ఉండదని ఇలా మీ అందరికీ ఫ్రీగా టీకాలు ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఎందుకు ఇచ్చిందంటే పేదోడు కాబట్టి, మన కష్టాలు తెలుసు కాబట్టి ఇచ్చింది. రెండు లక్షల నలభై వేల ఇల్లు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే ఇవాళ గన్నేరువరంలో ఎంతమందికి కేసీఆర్, అప్పుడు కేసీఆర్ ఎంతమందికి ఇచ్చిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంతమందికి ఇచ్చిండో ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఇల్లు లేకుండా ఇబ్బంది పడతారని చెప్పి ఇల్లు కట్టించాలనుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ. ఇల్లు కట్టినాక కనీసం పొద్దున్న లేస్తే పిండ పెండ పట్టుకొచ్చుడు, పిడికలు చేసుడు, ఇలా గ్యాస్ లో కూడా తడు తవుడుతో తుడకతోని పొయ్యిలు చేసుడు, ఆ కట్టెల పొయ్యితోని అమ్మ అమ్మల అక్కలది హెల్త్ ఖరాబ్ అవుతుందని చెప్పి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి మా అన్నలు వినాలే, నిన్న కేసీఆర్ కరీంనగర్లో ఏం మాట్లాడాడు? నన్ను మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో కొంతమంది కలిసి ఓడగొట్టిరు. నిన్న కేసీఆర్ కరీంనగర్కి వచ్చిండు. కేసీఆర్ కరీంనగర్కి వచ్చి తుర్కోలందరినీ ఒక్కడిగా అంటున్నాడు. తుర్కోలందరూ మీరు ఒక్కడిగండి, ఒక్కటై బండి సంజయ్ని ఓడగొట్టమంటున్నారు. అరే తుర్కోళ్ళు ఓడగొడితే కనీసం మీరన్నా నాకు అండగా ఉంటారా? ఒక్కసారి ఎప్పుడన్నా ఉంటారా ఉన్నారా? మరి వాళ్ళంతా ఒక్కడైతే మనం ఎందుకు ఒక్కటి కావద్దన్నా? అరే మొల్దారం లేనోడికి ఎంత ఆవేశం ఉంటే మొల్దారం కట్టుకున్న నాకెంత ఆవేశం ఉండాలన్నా? ఇలా వాళ్ళు ఒక్కటై నన్ను ఓడగొట్టాలట. నన్ను ఓడగొట్టినాక కరీంనగర్ ఏం పాపం చేస్తానా అక్క? మీ మీ ఇంటి కుటుంబ సభ్యుల ముందు అన్న, మీ ఇంటి వాళ్ళ ముందు ఇంటి వాళ్ళ మీద ఒక్క కేసు వస్తేనే మీరు బాధపడతారు, భయపడతారు. నన్ను నూట తొమ్మిది కేసులుంటే కోర్టు చుట్టూ తిరగాలి, మీకోసం కొట్లాడాలి, నిధులు తీసుకురావాలి. మరి ఇబ్బంది ఉంటుందా నన్ను? ఒక్క కేసు కాదు, రెండు కేసు కాదు, నూట తొమ్మిది కేసులు. మీ ఇంట్లో జైలు పంపితే మీరు ఊరుకుంటారా అన్న? రెండు సార్లు జైలు పంపినాను నన్ను, రెండు సార్లు జైలు పంపినాను. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు ఎప్పుడు కొట్లాడలే మీకోసం. అటువంటిది కేసీఆర్ కరీంనగర్కి వచ్చి మీ తుర్కోలంతా ఒక్కటి కావాలి, బండి సంజయ్ని ఓడగొట్టాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ పార్లమెంటులో ఉన్న హిందూ సమాజం ఆలోచించాలి. ఏ కేసీఆర్, ఏ కేసీఆర్, నేను ఇలా గన్నేరువరం గడ్డ మీద నుంచి నేను సవాల్ చేస్తున్నా, నీకు వాళ్ళ ఓట్లతో గెలిచే దమ్ము నీకున్నట్టయితే, నిజంగా నువ్వు వాళ్ళ ఓట్లతో గెలిచినట్టయితే చలో బరాబర్ బండి సంజయ్ ఇంకోసారి బొట్టు పెట్టుకోడు, కంకణం కట్టుకోడు, రాముని మొక్కడు, దేవుని మొక్కడు. నా సవాల్కు సిద్ధంగా. ఎస్, ఇవాళ బండి సంజయ్ రాముని భక్తుడు, బండి సంజయ్ శివుని భక్తుడు. బండి సంజయ్ కనుక ఇవాళ ఓడిపోతే హిందువులు బండి సంజయ్కి ఓటు వేయకుంటే, బండి సంజయ్ కూడా హిందువులు ఓట్లేసి బండి సంజయ్ని గెలిపిస్తే, హిందువులంతా ఒక్కటై బండి సంజయ్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే, నువ్వు అన్ని పనిచేసి నువ్వు తుర్కోళ్ళ జోలికి నువ్వు తుర్కోళ్ళ మతం మార్చుకుంటావా, నీ ఫామ్ హౌస్ తాగి ఉంటావా? నా సవాల్కు సిద్ధంగా. నీకు నమ్మకం ఉంది కదా, వాళ్ళే ఓట్లేసి గెలిపిస్తారని నీకు నమ్మకం ఉంది కదా. అక్కక్క వాళ్ళకు ఒక్కొక్కరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు తుర్కోళ్ళకు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోటీ పడి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి మీరేం పాపం చేసిన? గుంట లెక్కలక దున్నపోతులక సంపాదించాడు ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు సంపాదించి పైసలు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారట. వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలుస్తారట. మన ఓట్లు అవసరం లేదట, మనం అందరం కలిసి ఉండమట, మీరందరూ నాకు ఓట్లు వేయరట. ఒక్కసారి ఆలోచించుడక, ఎలా వాళ్ళు గెలిస్తే మీరందరూ ఓడిపోయినట్టు, వాళ్ళు గెలిస్తే హిందూ ధర్మం ఓడిపోయినట్టు, వాళ్ళు గెలిస్తే ఇలా రాముడు ఓడిపోయినట్టు, వాళ్ళు గెలిస్తే రాముని ప్రసాదం హేళన చేస్తే కూడా వాళ్ళు ఓడిపోయి మనం ఓడిపోయినట్టు. ఒక్కసారి ఆలోచించండి. నేను ఇప్పటిదాకా మతం గురించి మాట్లాడలే, నేను ఇప్పటిదాకా హిందుత్వం గురించి మాట్లాడలే. నేను మాట్లాడింది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చేయాలని, నేను మాట్లాడింది ఈ అభివృద్ధి గురించి మాట్లాడినా, నేను మాట్లాడింది కాంగ్రెస్ వైఫల్యాల గురించి మాట్లాడినా, నేను మాట్లాడింది కేసీఆర్ మోసగతనం గురించి మాట్లాడినా. కానీ కేసీఆర్ నిన్నొచ్చి ఇలా తుర్కోళ్ళందరినీ ఒక్కటి కావాలి, బండి సంజయ్ని ఓడగొట్టాలంటే ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం తమ్ముళ్ళ ఆలోచన, మా అక్కల ఆలోచన, మా చెల్లెల ఆలోచన. నేను మిమ్మల్ని నమ్ముకున్నా, వాళ్ళు మాత్రం తుర్కోళ్ళని నమ్ముకున్నారు. మీరు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారా నిర్ణయించాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉందక్క.